ఓం నమో వెంకటేశాయ. geyaramayanam కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
తగు ధైర్యవచనాలు పలికి తాను సౌమిత్రి అన్నయ్య నూరడించే తమ్ముని ఓదార్పు నాలకించి రాముడు చిత్తాన కలతదేరే. అటు సాగి వస్తున్న సోదరులను కనుచూపు మేరలో కాంచగానే కపిరాజు మదిలోన కలతనుంది శత్రువుల చారులని తలపోసెను. వారంత దూరాన ఉండగానే కొండంత భయముతో సుగ్రీవుడు మనసులో శంకించి కంపించుతూ మర్మమ్ము తెలియమని హనుమ పంపే. భిక్షుకుని రూపమ్ము దాల్చి హనుమ శ్రీరామ లక్ష్మణుల చేరుకొనియే అచ్చెరువునందుతూ మదిలోపల వారితో మృదువుగా పలికెనిటులా. మీదు వేషమ్ము చూడగా తాపసులది కనగ మీ రూపమ్ము క్షత్రియులది ఏ దివ్య పురుషులో కాబోలని నా మదిని సంధియము కలుగుతోంది.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
మానేత మహారాజు సుగ్రీవుడు అన్నచే వంచింపబడెనాతడు నేనతని సేవించు సచివుండను ఆతడిటు పంపగా వచ్చినాను అని పలుక రాముడా హనుమనెరిగి వాక్యజ్ఞుడనుచుతా ప్రస్తుతించే. అటుపైన సౌమిత్రి తమ చరితము వినిపించి సుగ్రీవు చలిమి కోరే. అవ్వారి చరితమ్ము నెరిగినంత మదిలోన తనకెంతో కలుగు చింత. హనుమయ్య ఓదార్పు పలికి సుంత వారిని చేర్చె సుగ్రీవు చెంత. అగ్నినే రగిలించి హనుమంతుడు సుగ్రీవ రాములకు మైత్రి నెరుప. ఇరువురు ఒకరి కష్టమునొకరు తీర్పగా ప్రతినలే చేసినారు. ఒక కొంత యోచించి సుగ్రీవుడు గుహలోన దాచిన ఒక మూటను కొని వచ్చి రామునకు చూపించుతూ ఆనాటి సంఘటన వివరించెను.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.